ముందు దుర్గా ప్రసాద్ గారు మీరు చెప్పండి, మొత్తానికి బనకచర్ల అంశం టీడీపీ ప్రభుత్వానికి, ఏపీలో ఉన్న టీడీపీ ప్రభుత్వానికి బనకచర్ల చాలా కీలకమైన అంశం అండి.
యా
అది ఎనభై ఒక్క వేల కోట్లతో ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. బనకచర్లకు ముందుకు వెళ్లాలన్న ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన అనుమతులు రావాలంతే. కానీ బనకచర్ల విషయంలో టీడీపీ దాన్ని పక్కన పెడుతుందా? అంటే టీడీపీ ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం బనకచర్లను పక్కన పెట్టి రేవంత్ రెడ్డి గారి డిమాండ్లు లేకుంటే తెలంగాణ డిమాండ్లకు ఒప్పుకుంటుందా? నిజంగానే అట్లా చర్చ జరగలేదు అంటే నమ్మొచ్చా?
కళ్యాణ్ గారు గుడ్ ఈవినింగ్. మీకు, దయాకర్ గారికి, ప్రకాష్ గారికి. ఈరోజు అంటే ప్రకాష్ గారు మాట్లాడిన మాటలకి నేను స్వాగతిస్తున్నాను. తెలంగాణ తెలుగుదేశం పార్టీగా మేము కూడా మొదటి నుంచి బనకచర్ల వల్ల తెలంగాణకు నష్టం లేదు, వేరే తెలంగాణకు వచ్చే వాటాలు మనం తీసుకున్నాం. ఇన్ని రోజుల తర్వాత మనకి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదకొండు సంవత్సరాల తర్వాత కేంద్రం ఒక నిర్ణయం తీసుకొని ఇద్దరు ముఖ్యమంత్రులతోటి ఒక స్టెప్ ముందు, పాజిటివ్ స్టెప్ ముందుకు పడ్డది. వాళ్ళ కృష్ణా జలాలు కానీ గోదావరి జలాలు కానీ మనకి రిపోర్ట్ ఇవ్వటం కోసం కమిటీ లేయటం. ఇప్పుడు ఇందాక హరీష్ రావు గారు మాట్లాడి ఇంకా రాజకీయాలు వదలరండి, రాజకీయాలైనా రాజకీయాలతోటే పబ్బం గడుపుతారా? ఇది ఎట్లా ఎట్లా సాధ్యమైతే? మీరు ఇంకా ఏదో వాదం బతికించాలి, ఇప్పటికిప్పుడు ఏదో చేయాలని నేను అడుగుతున్న. పదకొండు సంవత్సరాలు అధికారంలో ఉండి టెలిమెట్రిక్ పెట్టడానికి ఎంతకాలం పడుతుందండి? చూడండి, ఇప్పుడు ఒక నెల రోజుల్లో మొత్తం అన్ని ప్రాజెక్టులకు టెలిమెట్రీ పెట్టించేస్తున్నారు. ఆ కృష్ణా బోర్డు, గోదావరి బోర్డు ఎవరి హయాంలో ఏర్పడ్డాయి? మీ హయాంలో వచ్చేసినవి. మీరు రెండు జగన్మోహన్ రెడ్డి మీరు కలిసి నాటకాలు ఆడిన పరిస్థితిలో కేంద్రం తీసేసుకుంది రెండు బోర్డులు పెట్టేసి, వాటి అడ్మినిస్ట్రేషన్ అంతా బోర్డుల చేతిలోకి పోయింది. అంతకుముందు మంత్రులకు ఫోన్ చేస్తే ఇక్కడ ఈ మంత్రికి ఆ మంత్రికి ఫోన్ చేస్తే నీళ్లు వదిలే పరిస్థితి ఉంది, ఇప్పుడు లేదు ఆ పరిస్థితి. నేను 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 నేం డే ఏం రా వాళ్ళు రాజకీయం, భారత రాష్ట్ర సమితి ఇది బనకచర్ల కాదు, వాళ్ళకి బతుకు చర్ల అయిపోయింది. నేను ఎందుకంటే డెఫినెట్ గా వాళ్ళు పొలిటికల్ గా చేసే యుద్ధాన్ని మనం డెఫినెట్ గా ప్రజలకు చెప్పాలి, తెలియజెప్పాలి. ఇక్కడ మన తెలంగాణ రిటైర్డ్ ఇంజనీర్లు కూడా చెప్పారు ఏమని, బనకచర్ల వాళ్ళు సముద్రంలో కలిసే నీళ్లు తీసుకున్నారు, దాని బదులు ప్రత్యామ్నాయంగా మనకి అవసరమైతే కృష్ణా జలాలకు వాళ్ళకు అనుసంధానం చేస్తున్నారు కాబట్టి ఇటు నాగార్జున సాగర్ లో కానీ శ్రీశైలంలో కానీ కొన్ని టీఎంసీలు అక్రాస్ the table ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చొని మాట్లాడుకొని చేసుకోవచ్చు. రెండోది, ఇవాళ ఇంత పెద్ద నిర్ణయం, దీన్ని తప్పుబట్టి రాజకీయ ధోరణి తీసుకుపోతే ఎట్లండి? సపోజ్ ఇప్పుడు వాళ్ళు అన్నట్టు బనకచర్లదే ఒకళ్ళు ఒప్పుకుంటే అప్పుడు ఉంటుంది, మనకి టైం ఉంది కదా. రామానాయుడు గారు చెప్పింది ఏంటంటే ఎజెండా గురించి చెప్పలా. రామానాయుడు గారు బనకచర్ల దాని మీద కూడా కేంద్ర ప్రభుత్వం ఇంత గతంలో మనం పంపిస్తే ఇట్లా అన్నది కాబట్టి దానికి కూడా కంటిన్యూస్ సపరేట్ ఆంధ్రప్రదేశ్ ఇష్యూ అది, that is issue of Andhra Pradesh. ఆ ప్రభుత్వానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వాన్ని అడిగారు, అసలు ఈ బనకచర్ల మాకు ఫీజిబిలిటీ ఉందా లేదా, టెక్నికల్ కమిటీని వేయండి అని వాళ్ళు నేర్పించుకున్నారు. కానీ ఈ రెండు కలిపిన ఎజెండాల్లో లేదండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పింది కరెక్ట్, రేపైనా ఎజెండా నోట్ వస్తుంది, వాళ్ళు ఆ ఎజెండాలో ఏం మాట్లాడింది కూడా వస్తుంది. ఇంతలోకి రాజకీయం చేసి బావ బామర్దులు ఆ పార్టీ వాళ్ళు ఏదో తెలంగాణ సమాజాన్ని అయ్యో నేనేమంటున్నంటే వాళ్ళకి దయచేసి ప్రకాష్ గారు లాంటి మేధావి ఉన్నాడు, వాళ్ళకి చెప్పండి సార్ మీరన్నా, పదేళ్లు ఉద్యమ కాలంలో ఉండి మీరు పక్క నుండి చేశారు. ఇప్పటికైనా రాజకీయాలు అవసరం లేదు.
రైట్, అడుగు దుర్గాప్రసాద్ గారు.
నీ జగన్మో కళ్యాణ్ గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో వారు మీటింగ్ అయిన తర్వాత పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి నీళ్లు దోడకపోతుంటే ప్రభుత్వం పది రోజులు మెదలగాకుండా ఉంది. బీజేపీలో ఉన్న నాగం జనార్దన్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నుంచి నేను, దక్షిణ తెలంగాణకు అన్యాయం అవుతుందని ఇంక్లూడ్ అయిన తర్వాత ప్రభుత్వం మేలుకున్నది, టెండర్లు కూడా పిలిచారు. అందుకు మేమంతా వ్యతిరేకించినాం. ఆ రోజు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి వాటర్ తీసుకుపోతుంటే ఆనాడు ఆ రకంగా వ్యతిరేకించినాం. కాబట్టి తెలంగాణకు అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా అన్ని పార్టీలు ఏకం కావాలా, మాట్లాడాలి, తప్పకుండా. కానీ రాజకీయ
తెలంగాణకు దుర్గాప్రసాద్ గారు ఫైనల్గా చెప్పండి, ఈ కమిటీ ఏర్పాటు ద్వారా మొత్తానికి తెలంగాణకు న్యాయం జరిగేలా చంద్రబాబు నుంచి కూడా సహకారం వస్తుందని భావిస్తున్నారా మీరు?
డెఫినెట్ అండి. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, అక్రాస్ the table కూర్చుందాం, సముద్రంలో నీళ్లు మేము తీసుకెళ్తున్నాం, అవసరమైతే మనకి రిటైర్డ్ ఇంజనీర్స్ కూడా చెప్పారు, ఇప్పుడు ప్రకాష్ గారు కూడా చెప్తున్నారు. దానికి సపోర్ట్ గా, దానికి ఇన్పుట్ గా వాళ్ళు రెండు వందల టీఎంసీని తీసుకుంటుంటే వాళ్ళు ఏంటి అనుసంధానం చేస్తున్నారు. కృష్ణా వాటర్ లో గోదావరి జిల్లాలో అనుసంధానం చేస్తే అటు సాగర్ రైట్ కెనాల్ మీద కానీ శ్రీశైలం రైట్ కెనాల్ మీద కానీ కొంత ఒత్తిడి తగ్గుతుంది.
Right
automatic గా మనకు కొంత కృష్ణాలో నీళ్లు సేవ్ అవుతుంది కాబట్టి అక్కడి నుంచి కొన్ని టీఎంసీలు వయా మీడియాగా తీసుకోవచ్చు. ఒక్కటేనండి, ప్రకాష్ గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. రాజకీయాల జోలికి పోకుండా రైతాంగం కొరకు, నీటి కొరకు, తాగునీటి కొరకు గనక చేస్తే, నిబద్ధతతో చేస్తే డెఫినెట్ గా ఇది పరిష్కారం అవుతుందండి.
right, thank you.